ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. మరి మన యొక్క ఆటంకాలకు పితృదోషం ఏదైనా ముఖ్య కారణమా అంటే మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. పితృదోషం అంటే ఏమిటి, మనకున్న ఆటంకాలు అంటే ఏమిటి అంటే మనకి అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి మొట్టమొదటిది. రెండోది సంతానం యొక్క అభివృద్ధి, అంటే వాళ్ళు విద్యలో అభివృద్ధి చెందడం, ఉద్యోగాలు పొందడం, వారి వివాహాది విషయములు. ఇంకా మూడవది మన అనారోగ్యము, కుటుంబ సభ్యుల అనారోగ్యాలు, సమస్యలు, శత్రుబాధలు, ఇవన్నీ. వీటికి పితృదోషం కారణమా అని సందేహం కలుగుతూ ఉంటుంది. పితృదోషం అంటే ఏమిటి అంటే మన తల్లిదండ్రులు మనకి జన్మనిచ్చిన వారు, వారి స్వర్గలోకంలో ఉన్నట్లయితే, అంటే మరణించినట్లయితే, అంటే జీవించి ఉండగా మనం ఎలాగ వారిని సేవ చేసుకుంటాం, మరణించిన వారు కూడా మరి వారిని కూడా మనం సేవించాలి, వారిని కూడా స్మరించాలి అనే విషయం ఒకటి. పితృదేవతలు అంటే ఏమిటి? చాలామంది తాత ముత్తాత అనుకుంటారు, కాదు. మన తల్లి సంబంధించిన వారంతా కూడా పితృదేవతలే. తల్లి సంబంధించిన వారు అంటే మన తండ్రి, మన అంటే అమ్మమ్మ, తాతయ్య, మేనమామలు, మేనత్తలు, అంటే తల్లి సంబంధించిన వారంతా కూడా. అలాగనే మన పిన్నులు, వీళ్ళంతా కూడా తల్లి సంబంధించిన వారంతా కూడా పితృవర్గమే. అలాగే తండ్రి సంబంధించిన వారిలో మేనత్తలు, అంటే అమ్మ నాన్న అప్పచెల్లెళ్ళు, నాన్న అన్నదమ్ములు, వాళ్ళు కూడా పితృదేవతలే. తండ్రి తాత ముత్తాతలు ఇలాగా పితృదేవతలే. అలాగనే మా అమ్మ, ఆమె అత్తగారు, అత్తగారు, ఇలా వీరందరూ కూడా పితృదేవతలు. వారంతా కూడా నిరీక్షిస్తూ ఉంటారు. వారి యొక్క అనుగ్రహం మనం తప్పనిసరిగా పొందాలి. మనం పితృ కార్యక్రమాల్ని తప్పనిసరిగా మనం ఆచరించాలి. వారి యొక్క అనుగ్రహం కనుక మనకి సరిగ్గా లేకపోయినట్లయితే మన పిల్లలకి సంతానం కలగదు, లేదా మనం సంతానం కలిగిన వారికి అభివృద్ధి ఉండదు, మనం ఏ రకంగానూ డెవలప్మెంట్ కాలేం. అంచేత పితృదోషము అనేది తప్పనిసరిగా మన వ్యక్తిగత జాతకాల మీద బ్రహ్మాండంగా పలుకుతుంది. చేత నెంబర్ 1 వాస్తు కలిగిన ఇంట్లో ఉండొచ్చు, నీ జాతకం అత్యద్భుతంగా ఉండొచ్చు. మరి ఈ పితృదేవతలు కనుక వాళ్ళు సంతృప్తి పడలేదనుకోండి, నీ యొక్క అభివృద్ధి కూడా ఉండదు. అంచేత మన యొక్క అభివృద్ధికి ఆటంకాలు కలగడానికి పితృదోషం కూడా ఒక ముఖ్యమైన కారణం అని మాత్రం ప్రతి ఒక్కరూ గ్రహించాలి. మనం పితృదోషం అంటే ఎలా వస్తుందంటే, వారు జీవించి ఉండగా వాళ్ళు ఇబ్బంది పెట్టిన ఎటువంటి విషయాలు కానీ, లేదా మనం వాళ్ళకి సకాలంలో చేయవలసిన పనులు చేయకపోవడం వలన కానీ, ఆబ్దీకాదుల్ని సరిగ్గా పెట్టకపోవడం వలన కానీ, వారికి చేయవలసినటువంటి రోజులు ఏవైతే ఉంటాయో అమావాస్య వారు మరణించినటువంటి రోజుల్లో మనం చేయకపోవడం కానీ, కొన్ని క్షేత్రాల్లో వాళ్ళకి శ్రాద్ధాది కర్మలు ఆచరించకపోవడం వలన కానీ, మా వంశంలో ఉన్నాడు రా ఏంటి ఉపయోగం, ఎంతసేపు నేను నేను నాది అనుకుంటాడు వాడు. పెద్దలంటే వాడికి ఏ విధమైనటువంటి విశ్వాసము లేదు, నమ్మకము లేదు అని పైనుంచి ఆ పితృదేవతలు అలా ఎదురోమని చూస్తూ ఉంటారు. గ్రహణం వచ్చిందని కూడా వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. అమావాస్య వచ్చాడు వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఈ మరి మహాళయ పక్షాలు ఉంటాయి, అప్పుడు అలా చూస్తూ ఉంటారు. అలా చూసిన వారికి నిరాశతో వెళ్ళిపోతారు మన వాళ్ళు ఏమీ చేయకపోతే. ఆ నిరాశతో వెళ్ళిపోవడమే పితృదోషం. బతికొండగా వాళ్ళ యొక్క ఆస్తులు ఇటువంటివన్నీ రాయించేసుకుని వాళ్ళకి తిండి పెట్టకుండా ఉన్నది పితృదోషమే. అంటే వారు జీవించి ఉండగా పెట్టే ఇబ్బందులు పితృదోషమే. మరణించిన తర్వాత వారికి సకాలంలో ఏవైతే మనం చేయమో అవి కూడా పితృదోషాలే. అటువంటి పితృదోషాలు ఉన్నప్పుడు మన యొక్క అభివృద్ధి తప్పనిసరిగా కుంటుపడుతుంది. మనం ఏ రకంగానూ అభివృద్ధి చెందలేము. అయితే ఆ పితృదోషాలకి మనం ఏం చేస్తే నివారణ జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే ఎక్కువగా ఉంటాయి విషయాలు కాబట్టి ఒకసారే కష్టం. అంచేత పితృదోష నివారణకు అని మళ్ళీ మేము వీడియో పెడతాం. అంచేత మీరు ఇప్పుడు ఉన్నవారంతా కూడా తప్పనిసరిగా పితృదేవతలకు నమస్కారం చేయండి, వారు అనుగ్రహం పొందండి. తద్వారా మన జాతకం బలం లేకపోయినప్పటికీ వారి యొక్క అనుగ్రహం ఉంటే దైవం కంటే, దైవ బలం కంటే పితృబలం చాలా గొప్పది. పితృభక్తి అనేది చాలా గొప్పది అని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. ఆ పితృదోషం ఉన్నట్లయితే మనం ఏం చేయాలనేటువంటి విషయాన్ని మళ్ళీ మనం తొందరలో తెలుసుకుందాం. స్వస్తి.